హాయ్ అండి, లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి మనకి కొంచెం ఏమంటారు గుచ్చుకునే క్లాత్ అనమాట. ఎలాగో నేను ఓవర్లాక్ చేస్తాను కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోతే హ్యాండ్ దగ్గర ఏదైనా క్లాత్, లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. చంక దగ్గర గుచ్చుకోకుండా ఉంటుంది. నాకు ఓవర్లాక్ లేనప్పుడు నా బ్లౌజ్ నేను అలాగే కుట్టుకునేదాన్ని. సో ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది. అక్కడ వచ్చేసి నేను బ్యాక్ పెట్టేశాను. తర్వాత క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేశాను. తర్వాత హ్యాండ్స్ దగ్గర హ్యాండ్ పెట్టేశాను అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. నాకు పోగులు అనేవి వస్తున్నాయి. ఇక్కడ చూడండి, అబ్జర్వ్ చేసారా, హ్యాండ్ కరువు దగ్గర కరెక్ట్గా కట్ చేశాను. నాకు బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్ వైపుకి అతుకుల వైపుకి అతుకు పడుతుంది అనమాట. అంటే సైడ్ జాయింట్ వైపుకి అతుకులు పడతాయి. సో అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, లోపలికి వెళ్ళిపోతుంది. అవన్నీ చూసుకుని కొంచెం మైండ్ అనేది ఆలోచించుకుని కట్ చేయాలండి. ఒకసారి కట్ చేస్తే పాడైందంటే మళ్ళీ మనకి రాదు వెనక్కి.